అందరికీ నమస్కారం. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులపై శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి జారీ చేస్తారు? కొత్త రేషన్ కార్డు యొక్క ప్రత్యేకతలు ఏమిటి? రేషన్ కార్డుకు సంబంధించి కుటుంబ సభ్యుల జోడింపు, కుటుంబ సభ్యుల తొలగింపు, రేషన్ కార్డు స్ప్లిట్టింగ్కు సంబంధించిన ఆప్షన్లను ఎప్పుడు ఇస్తారు? పూర్తి సమాచారాన్ని క్షుణ్ణంగా వివరించడం జరిగింది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను అందుబాటులోకి తీసుకురాబోతుంది. మే నెల నుంచి వీటిని అందుబాటులోకి తీసుకొని రానున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలపడం జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డు యొక్క ప్రత్యేకతల విషయానికి వస్తే రేషన్ కార్డు సైజు ATM card సైజులో ఉంటుంది. రేషన్ కార్డుపై QR కోడ్ను ఇవ్వనున్నారు. ఇతర భద్రతా ఫీచర్లతో ఈ కార్డుని అయితే తీసుకొని రానున్నారు. ఈ కార్డు పూర్తిగా డిజిటల్ ఆధారంగా పనిచేయడం వలన రేషన్ తీసుకునే విధానం మరింత వేగవంతం అవుతుంది. ఇక రేషన్ కార్డుకు సంబంధించిన ఇతర అంశాల విషయానికి వస్తే రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల జోడింపు అనే ఆప్షన్ను తీసుకొని రావడం జరుగుతుంది. దీని ద్వారా పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి కార్డులో జోడించడం, అలాగే పుట్టిన పిల్లలను కూడా కార్డులో జోడించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులను తొలగించే ఆప్షన్ను కూడా తీసుకురానున్నారు. పెళ్ళైన అమ్మాయిని తొలగించడం, అలాగే మరణించిన వ్యక్తిని కూడా తొలగించడం జరుగుతుంది. పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి కార్డులో జోడించిన తర్వాత వారిద్దరిని ఆ కుటుంబం నుంచి స్ప్లిట్ చేసి వారికి కొత్త కార్డును ఇవ్వడం జరుగుతుంది. అనగా స్ప్లిట్ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం రేషన్ కార్డులకు ఈకేవైసీ అనే ప్రక్రియ నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియను ఏప్రిల్ 30 వరకు పొడిగించడం జరిగింది. కావున మీరు మీ రేషన్ డీలర్ను కలిసి మీ ఈకేవైసీ పూర్తయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాలో ఒక స్పష్టత రావడం జరుగుతుంది. తద్వారా కొత్త రేషన్ కార్డులను రేషన్ కార్డుకు సంబంధించి కుటుంబ సభ్యుల జోడింపు, కుటుంబ సభ్యుల తొలగింపు, రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అనే ఆప్షన్లను మే నెల నుంచి అందుబాటులోకి తీసుకొని రానున్నారు. రేషన్ కార్డుకి సంబంధించిన అర్హతలు మరియు అనర్హతలు, ఆన్లైన్ ప్రక్రియ విధి విధానాలు విడుదలవగానే పూర్తి సమాచారంతో మరొక వీడియోనైతే చేయడం జరుగుతుంది. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల సమాచారం కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.